ఈరోజు పచ్చిమిర్చితోటి అల్లం చట్నీ చేస్తున్నాను. పచ్చిమిరకాయలు, అల్లము, అలాగే బెల్లము, ఇవి పచ్చిశనగపప్పు, అలాగే మినప్పప్పు, కొంచెం జీలకర్ర, మూడు వెల్లుల్లిపాయలు. ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి తక్కువ తక్కువ చెప్తున్నాను. ఎక్కువ కిలో కిలో వాటికైతే నేను మెజర్మెంట్స్ చెప్తానండి. ఫస్ట్ ఈ పచ్చిశనగపప్పు అలాగే మినప మినప్పప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమే. ఇవన్నీ చల్లగా అవనివ్వాలి. పక్కన పెట్టేసుకొని ఇవన్నీ చల్లగా అవ్వాలి. పెసరట్టు చేయడానికి ఇవేమో గ్రీన్ పెసలు, అంటే ఇది పప్పు పొట్టు ఉంటుంది. ఈ పప్పుకి ఇలాగా పట్టు ఉంటుంది అనమాట. ఇదేమో మామూలుగా బద్దలాగా ఉంటుంది, దీనికి పట్టు ఉండదు. పొట్టు లేని పెసరపప్పు, ఇది పొట్టు ఉండేదన్నమాట గ్రీన్ పెసలు. ఇవి రెండు రకాల దోశలు చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇవి ఇంకా మిక్సీ పట్టడానికి నేను మిక్సీలో వేస్తున్నాను. మిక్సీలో వేసి తీసుకొచ్చి చూపిస్తాను. ఇదిగో రెండు పిండ్లు రెడీ అయిపోయాయి. ఇదిగో తర్వాత ఇందులో కొంచెం బియ్యం పిండి వేసి కలుపుతున్నాను. ఉప్పు ఆల్రెడీ మిక్సీ జార్లోనే వేసాను. కొంచెం బియ్యం పిండి మాత్రం వేసి కలుపుతున్నాను. ఎందుకంటే కొంచెం బియ్యం పిండి వేస్తే దోశలు కరకరలాడుతూ బాగా వస్తాయి. అందుకని బియ్యం పిండి యాడ్ చేశాను ఇందులో కొంచెం.
ఇది పక్కన పెట్టేద్దాం. అందులో కూడా కొంచెం బియ్యం పిండి వేసి కలిపేస్తాను. ఇందులో కూడా కొంచెం బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. దోశలు కరకరలాడుతూ వస్తాయి ఇలా చేస్తే. మామూలుగా టిఫిన్ సెంటర్లో అయితే కనుక ఇవి పెసర దోశలు అనేవి కొంచెం తక్కువ అవుతాయి కదండి. ఎక్కువ అంటే పిండి ఎక్కువ రావు దోశలు. మామూలు దోశలు అంటే ఎక్కువ వస్తాయి, కానీ వాళ్ళు ఏంటంటే కొంచెం ఏదన్నా పిండి వేసి కూడా కలుపుతూ ఉంటారు. అంటే మేమైనా అంతే, పెసర దోశ వేస్తే మాత్రం అందులో ఏదైనా పిండి కూడా యాడ్ చేస్తామన్నమాట. ఇవి తక్కువ దోశలు అవుతాయి, ఎక్కువ దోశలు అవ్వవు. ఇవి ఈ పిండికి తక్కువ దోశలు వస్తాయి అన్నమాట. మామూలు దోశ పిండికి అయితే ఎక్కువ వస్తాయి దోశలు. అలాగా ఏదైనా ఒక పిండి యాడ్ చేసుకొని టిఫిన్ సెంటర్ వాళ్ళు అయితే చేసుకోండి, కొంచెం లాభం ఎక్కువ వస్తుంది, బాగుంటుంది. ఇలాగా కలిపేసాను. కలిపేసిన తర్వాత ఇగో ఇవి చూసారా, చల్లగా అయిపోయాయి కదా. ఇవి మిక్సీ జార్లో వేసేస్తాను. అల్లం చట్నీ రెడీ చేసేస్తాను ఇప్పుడు. ఇవన్నీ చల్లగా అయిపోయాయి, మిక్సీ జార్లో వేసాను. అలాగే ఉప్పు యాడ్ చేస్తున్నాను ఇందులో, రుచికి సరిపడా ఉప్పు. అలాగే కొంచెం చింతపండు, చూడండి చింతపండు చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో. ఇదిగో ఇది మిక్సీ పట్టిన తర్వాత ఆ తర్వాత బెల్లం యాడ్ చేస్తాను. ఇది మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టేసిన తర్వాత ఇదిగో బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టి తెస్తాను. మిక్సీ పట్టి తీసుకొచ్చాను, ఇలా వచ్చిందనమాట. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే ఈ చట్నీ ఎక్కువ వస్తుందండి. ఎండుమిరగాయల చట్నీ కంటే కూడా ఈ చట్నీ అనేది ఎక్కువ వచ్చింది. టిఫిన్ సెంటర్ వాళ్ళకి మామూలు ఎండుమిరగాయల చట్నీ అయితే తక్కువ వస్తుంది, ఇది ఎక్కువ వచ్చింది అనమాట. క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. కాకపోతే నేను ఈరోజు కొంచెమే చేశాను కాబట్టి కొలతలు చెప్పలేదు. ఉప్మా చేస్తున్నాను. ఈ పెసరట్లోకి ఉప్మా రెడీ చేస్తున్నాను అనమాట. ఉప్మా పెసరట్టు బాగుంటుంది కదా, అలాగా చేస్తున్నాను. ఉప్మా రెడీ చేస్తున్నాను ఇప్పుడు. ఉప్మా కోసం ఇలాగ పోపు గింజలన్నీ వేసేస్తున్నాను.
అలాగే ఇందులో కొన్ని పచ్చిమిరకాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చిమిరకాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయలు, ఒక రెబ్బ కరివేపాకు. ఇది దోశలో వేసే ఉప్మా కాబట్టి ఇంకా నేను అల్లం ముక్కలు అవన్నీ యాడ్ చేయను. దోశలో దోశలో వేస్తాం కదా, దోశ వేసేటప్పుడు ఆ దోశ మీద ఈ ఉప్మా పెడతాం కాబట్టి ఎక్కువ ఏమీ వేయట్లేదు, సింపుల్గా ఉప్మా చే ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ, మూడు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు, ఇది సేమ్ కొలతండి. అందుకే మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఇది కొంచెం వాటరు చక్కగా మరగాలన్నమాట. ఆ తర్వాత రవ్వ యాడ్ చేసుకో. వాటర్ ఇలాగా మరుగుతున్నప్పుడు మనము ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలండి ఇందులో. మామూలుగా ఉప్మాలో అయితే జీడిపప్పులు అన్నీ యాడ్ యాడ్ చేస్తాను. అల్లము ఇంకా క్యారెట్ ముక్కలు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దోశ మీదకి చేసుకుంటున్నాం కాబట్టి ఇలా చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఇది ఉడికేటప్పుడే కొంచెం మనము కొంచెం నెయ్యి నెయ్యి యాడ్ చేసుకోవాలండి. కొంచెం ఇలాగ నెయ్యి వేసేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా మనం దోశ రెడీ చేసుకోవడమే.
ఇలాగా కొంచెం పెనం మీద వాటర్ వేసేసుకొని ఇలా తుడుచుకోవాలండి. ఇదేనండి దోశ చేయడానికి మనకి చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా తుడిచినప్పుడు చక్కగా ఇలా తుడిచేసుకోవచ్చు. మీకు ఇలా అవ్వట్లేదు అనుకుంటే ఇలా గరిట ఒకటి తీసుకోండి. ఇలా ఏంటంటే వేడి తగిలిద్ది కదండి చేతికి, ఇలా జాగ్రత్తగా తుడిచేసుకోండి. తుడుచుకుంటే దోశ మాత్రం భలే వచ్చిద్దండి, చక్కగా వస్తుంది, గుండ్రంగా పలచగా, మీకు ఎలా కావాలంటే అలా వస్తుంది దోశ. అలా ఇలా తుడిచేసుకోండి. తుడిచేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ మనం ఇవి ఉన్నాయి కదా మామూలు పెసలు అన్నమాట. ఇవి మామూలు పెసరపప్పు. ఈ పిండితో మనం ఒక దోశ చేద్దాము. ఫస్ట్ ఈ పిండితో చేస్తున్నాను. చూసారా, ఒక గరిటె తీసుకుంటున్నాను, ఇంకొంచెం యాడ్ చేశాను. ఎంత పెద్దగా కావాలంటే అలా వేసుకోవచ్చు, చాలా చక్కగా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ హైలో పెట్టేస్తాను. ఇప్పుడు సిమ్లో పెట్టాను అనమాట, ఇప్పుడు హైలో పెట్టాను. దీని మీద కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం, లైట్గా ఆయిల్ యాడ్ చేశాను. చక్కగా ఇలాగా ఫ్రై అవ్వనిద్దామండి. ఇది మంచిగా ఇలాగ ఫ్రై అయిపోతే ఆ తర్వాత మళ్ళీ తీసేటప్పుడు చూపిస్తాను. ఇలాగా ఫ్రై అయిపోయిందండి, చక్కగా కాలిపోయింది దోశ. తీస్తున్నాను. ఇలా రౌండ్గా తీస్తాను. ఇది చూద్దాం ఎలా వస్తుందో. చూసారా ఎంత బాగా వచ్చిందో, కలర్ కూడా భలే ఉందండి అసలు. కలర్ అయితే అదిరిపోయింది, భలే ఉంది కలరు, దోశ కలరు. అలాగే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా నేనేమి యాడ్ చేయలేదు, చూశారు కదా మీరు. కొంచెం బియ్యం పిండి మాత్రం యాడ్ చేశాను, కొంచెం క్రిస్పీగా రావటం కోసం యాడ్ చేశానండి. ఇదిగో చూసారా చక్కగా వచ్చింది దోశ. ఇది పక్కన పెట్టేస్తానండి. ఇంకో దోశ రెడీ చేస్తాను. ఇంకో దోశ వేసేటప్పుడు కూడా ఇలాగే క్లాత్ తీసుకొని చక్కగా తుడిచేద్దామండి. ఇదిగో ఒక గరిటె ఏదన్నా తీసేసుకొని ఇలాగా తుడిచేసుకొని, వాటర్ వేయకపోయినా పర్వాలేదు, ఇప్పుడు నేను వాటర్ ఏమి వేయలేదు. ఇలాగ తుడిచి మళ్ళీ ఇంకొక దోశ రెడీ చేసేస్తాను. సరే, ఇది ఒక గరిటె వేసాను.
ఎంత పలచగా కావాలంటే అంత పలచగా చేసేసుకోవచ్చు. పిండి చక్కగా ఇలాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలండి మిక్సీలో. ఫస్ట్ మనము ఉప్మా దోశ చేద్దాం అనుకుంటున్నాను. ఉప్మా పెట్టేస్తానండి, దాని మీద కొంచెం ఉప్మా పెట్టేస్తాను. ఇగో చూసారు కదా, ఇలాగ ఉప్మా పెట్టిన తర్వాత దీని మీద ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నానండి. కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కలిపినవి ఇవి. ఇవి ఉల్లిపాయలు ఇలాగ చాలా బాగుంటుందండి. ఇలాగా చాలా ఇష్టపడతారు, టిఫిన్ సెంటర్లో అయినా సరే ఇంట్లో అయినా సరే చాలా బాగుంటుంది ఇది. దీని మీద కొంచెం కారం యాడ్ చేస్తామండి. ఇదిగో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇదిగో కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ధనియాల కారము యాడ్ చేస్తున్నాను. ఇలాగా చూసారా, టేస్ట్ చాలా బాగుంటుంది. కారం ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి, కారం తినడం కొందరికి ఇష్టం ఉండదు కదా, అలాగా వేసుకోకండి. ఇదిగో ఉప్మాలో పెట్టింది ఈ గరిట, ఈ అట్ల కాడ ఉప్మాలో పెట్టాను అనమాట. ఇలాగా తీసేస్తాను. ఇలా అయినా మడత పెట్టుకోవచ్చు. మనం ఇదంతా మడత పెట్టేలోపు సిమ్లో పెట్టేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ అడుగున నల్లగా అయిపోయిద్దేమో అని డౌట్. ఇలాగ రెడీ అయిపోయింది. ప్లేట్ తీసుకుంటున్నాను. ప్లేట్ తీసుకొని ఇందులో పెట్టేస్తాను. చూసారా, భలే వచ్చింది, మంచి కలర్ వచ్చింది, చాలా బాగుంది. చూసారా, సూపర్ కలర్ వచ్చింది. ఇప్పుడు గ్రీన్ పెసలతోటి చేస్తున్నానండి. ఇదిగో ఈ పిండి చూసారు కదా, ఇందాక మిక్సీ పట్టాను రెండు రకాల పెసరపప్పులు. ఇది గ్రీన్ అన్నమాట, గ్రీన్ పెసలు ఇవి చేస్తున్నాను. క్లాత్ తీసుకొని తుడిచేస్తాను. తుడిచిన తర్వాత దోశ వేస్తున్నాను.
ఇంకా పలుచగా కూడా చేసుకోవచ్చు. ఇది కొంచెం మందంగానే ఉంది, ఎందుకంటే దీంట్లో ఓన్లీ ఇది ఆనియన్ వేసి చేస్తున్నాను. ఆనియన్ పెసరట్టు అనుకోండి, ఆనియన్ యాడ్ చేసి చేస్తున్నాను గ్రీన్ పెసలతోటి అన్నమాట. ఇది గ్రీన్ పెసలతోటి దోశ. ఇది కొంచెం మందంగా వేసాను, ఎందుకంటే దీంట్లో ఓన్లీ ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను కాబట్టి. మామూలుగా ప్లెయిన్ వేసుకుంటే ఇంకా పలచగా వేసుకోవచ్చు. ఇలాగా దీని మీద కూడా కారం యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. చక్కగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది ఉల్లిపాయ దోశ. ఈసారి ఉప్మా దోశ చేస్తాను. ఇలాగ క్లాత్ తీసుకొని తుడిచేసి చక్కగా కొంచెం తక్కువ పిండి వేస్తున్నాను, గరిటె కంటే కొంచెం తక్కువే. ఇది ఉప్మా దోశలాగా చేస్తాను, ఉప్మా పెసరట్టు. అలాగే అందులో ఉల్లిపాయలు, భలే ఉంటుంది. దీని మీద ఉప్మా యాడ్ చేస్తాను. చూసారా, ఇది ఇలా ఉప్మా తీసేసుకొని దోశ అంతా కూడా చేసుకోవచ్చు ఉప్మా. ఇలా కొన్ని ఉల్లిపాయలు వేసేసుకుంటే ఉల్లిపాయ ఉప్మా పెసరట్టు బాగుంటుంది. దీని మీద ఇంకా కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, నచ్చిన వాళ్ళు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకా దోశ పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా ఇక తీసేస్తున్నాను. ఈసారి ఓన్లీ ఉప్మా పెసరట్టు చేస్తాను. ఓన్లీ ఉప్మా మాత్రం యాడ్ చేసేసి ఎంత పెద్దగా కావాలంటే అలా వస్తుందండి దోశ. చాలా బాగా వచ్చింది, పిండి మాత్రం సూపర్ వచ్చింది. మిక్సీలోనే వేసానండి. కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం ఉప్మా. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ.
ఇలాగా దోశ అంతా కూడా పెట్టేసుకోవచ్చు. దీని మీద కారం వేసుకోవచ్చు, దోశ పొడి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలాగా ఫ్రై అయిన తర్వాత ఇది ఫ్రై అయిపోతుంది. చక్కగా ఫ్రై అయిన తర్వాత దోశ తీసి చూపిస్తాను మీకు. ఇలాగా ఓన్లీ ఉప్మా వేసానండి. ఇదిగో రెండు వైపులా ఇలా తీస్తున్నాను. ఇలా అయినా మడత పెట్టుకోవచ్చు, మన ఇష్టం. పెట్టేశాను.